దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనందరికీ ఇచ్చాడు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరికీ యేసయ్య నామములో శుభాలు తెలియజేస్తూ ఈ నూతన ఉదయకాలపు వేళ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. రండి, ఈ దినము కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలెబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరిచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలెబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తల వంచుకొని మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలం నాయనాది వేకువన లేచి నీ సన్నిధిలో మేముండి నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నీ కృపచేత నడిపిస్తూ బలపరుస్తున్నావు. అనేక మంది బిడ్డలను పాలేబాసులు చేస్తున్నావు, మీకు స్తోత్రాలు. నిశ్చితమైతే ఈ దినం కూడా ఈ కార్యక్రమాన్ని అనేక మంది బిడ్డలు వీక్షిస్తూ నాయన ఆధ్యాత్మిక బలం పొందుకుని ఆత్మీయ మేలు పొందుకుని దీవించబడడానికి నిన్ను బట్టి ఆనందించే కృప దయచేయండి. మీరు మాత్రమే ఘనత పొందుకోండి. యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, దేవుడు తన మహాకృపలో మరొక నూతన దినములో దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడానికి అవకాశం ఇచ్చారు. చదువుకున్న వాక్య భాగం మనందరికీ కూడా చాలా సుపరిచితమైనటువంటి వాక్య భాగం. యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులను సర్వలోకానికి పంపిస్తూ వారికి ఇచ్చినటువంటి ఆజ్ఞ ఇది: సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్త ప్రకటించండి. ఆ ప్రకటించే సమయంలో ఎవడైతే ఆ సువార్త ప్రకటన నమ్మి బాప్తిసం పొందుతాడో వాడు మాత్రమే రక్షించబడతాడు. ఎవడైతే నమ్మడో వాడికి శిక్ష విధించబడుతుంది అనేటువంటి వాక్యాన్ని మనం గమనిస్తున్నాం. చూడండి, నీటి బాప్తిసం అంటే నమ్మి బాప్తిసం పొందాలి. ఈ నీటి బాప్తిసం అనేది ఏ మానవుడు లేక ఏ సంఘము చేత అది కనిపెట్టబడలేదు, ఎవరు దానిని పునరావృతం చేయలేదు. మరి ఎలా వచ్చిందండి అనే ఒక ప్రశ్న మనకు రాగలిగితే, తండ్రి అయినటువంటి దేవుడు దీన్ని స్థాపించాడు, కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు వారు దీనిని ఆజ్ఞాపించాడు, పరిశుద్ధాత్మ దేవుని వలన ప్రేరేపించబడినటువంటి అపోస్తలులు బాప్తీసం పొందాల్సినదిగా విశ్వాసులకు ఉపదేశించారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆది సంఘము క్రమము తప్పకుండా దీనిని పాటిస్తూ ఉంది, పాటించింది. ఈరోజు అదే క్రమాన్ని నేటి క్రైస్తవ సంఘము, నేటి క్రైస్తవ విశ్వాస సమూహము, సమాజం కూడా పాటిస్తూ ఉంది. బాప్తిసం ఎన్నడూ కూడా పొందని అవసరం లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలము యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే. దేవుని స్తోత్రం కలుగును గాక. అయినా కూడా ఆయన బాప్తిసం పొందడానికి ఇష్టపడ్డాడు. అయితే బాప్తిస్మ యోహాను యేసుక్రీస్తు వారిని నిరోధించడానికి ప్రయత్నం చేశాడు. కానీ ప్రభు అన్నాడు, నీతి ఆవతులు జరుగులాగున ఇది కానేమో, ఇప్పటికి ఇది తగిందే. అంటే చూడండి, ఆయనకు బాప్తిసం పొందాల్సిన అవసరం లేదు, అయినా కూడా ఏమండి లేఖనం నెరవేరాలి, ఒక వ్యక్తిని మనం అనుసరించాలి, ఆ బాప్తిసం మనం పొందుకోవాలని చెప్పేసి ఆ బాప్తిసం ఆయన కొనసాగాడు. ఏ ఆత్మీయ అనుభవము నీటి బాప్తిస్మానికి ప్రత్యామ్నాయం కాదండి. చూడండి, అపోస్తలుల గారి గ్రంథంలో కొర్నేలు అనే ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. కొర్నేలు యొక్క ప్రార్థనలు, ధర్మకార్యాలు అన్నీ కూడా దేవుని సన్నిధికి చేరాయి. అతడు కూడా పరిశుద్ధాత్మ పొందుకొని లేక పరిశుద్ధాత్మ బాప్తిసం పొంది భాషలతో మాట్లాడాడు. అయినా కూడా పేతురు ఆజ్ఞాపించాడు, నువ్వు నీటి బాప్తిసం పొందాల్సిందే. దేవుని స్తోత్రం కలుగును గాక. బాప్తిసం పొందాలని ఆజ్ఞాపించాడు. నీటి బాప్తిసము అంతరంగ అనుభవం యొక్క ఆ బాహ్య ప్రకటనగా ఉంది. అంటే మనం ఆ పొందేటువంటి నీటి బాప్తిసము అంతరంగము లేక బయట ఉన్నటువంటి పరిస్థితులన్నింటిని కూడా తెలియజేసే విధానం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో కూడా మనము చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేవడాన్ని ఈ నీటి బాప్తిసం అనేది సూచిస్తూ ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే మనము బాప్తిసం మనం సూచప్రాయంగా నీటిలో మునిగినప్పుడు దాని అర్థం ఏంటంటే, నేను పాపమునకు మరణించి పాతి పెట్టబడ్డానని, నీటిలో నుండి పైకి లేచినప్పుడు నేను క్రీస్తుతో కూడా పైకి లేచాను అనేటువంటి ఒక సంగతిని గుర్తించాలి. లేచిన తర్వాత దేవుని కొరకు నూతనంగా జీవిస్తున్నానటువంటి ఆ యొక్క సత్యాన్ని మనం గమనించాల్సిన అవసరం చాలా ఉంది. ఏమంటే అని మనం చెప్పాలి. ఇది కేవలము ఆచార సంబంధమైనటువంటి కార్యక్రమంగా కాకుండా, తలంచకుండా ఒక నూతనమైనటువంటి ఆధ్యాత్మిక జీవితానికి నాంది అనేటువంటి సత్యాన్ని మనము ఈ బాప్తిసం ద్వారా గమనించాలి. బాప్తిసం ముందు త్రియేక దేవునితో ప్రియులారా, ఇప్పటి నుండి నేను నీ సొంతము, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఈ త్రిత్వముతో మనం చెప్పాల్సిన మాట ఏంటంటే, ఇక మీదట ఎప్పుడు బాప్తిసం అనుభవం పొందిన నాటి నుండి ఏమండి నీటిలో మునిగి పాపములకు చనిపోయి నీటిలో నుండి పైకి లేపబడి క్రీస్తుతో పాటు దేవుని కొరకు జీవించడం ప్రారంభించిన నాటి నుండి మనం చేసిన మాట ఏంటంటే, నేను నీకు సొంతం. ఆ యొక్క సత్యాన్ని ఒక నిబంధన మనం చేయాలి. మనం బాప్తిసం పొందినప్పుడు అదే చేస్తున్నాం. ఏమండి, బాప్తిసం నియమం ముందు ఆ సువార్త సందేశం అనేది ఇమిడి ఉంది. అదొక నూతన ఆరంభానికి గుర్తు. ఎప్పుడైతే మనం నీటి బాప్తిసం పొందామో అది మన నూతన జీవిత ప్రారంభానికి గుర్తుగా ఉంటుంది. అని ఏమండి, లేచి ఆయన నామం బట్టి ప్రార్థన చేసి బాప్తిసం పొంది నీ పాపములు కడుక్కోమని చెప్పి అననీయ పౌలుతో చెప్పినటువంటి సందర్భాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక వ్యక్తిగా విశ్వాసిగా మనం క్రీస్తు స్వతంత్ర రక్షణ అంగీకరించిన తర్వాత వెంటనే బాప్తిసం పొందాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమండి, పెంతెకోస్తు దినమున క్రీస్తును అంగీకరించినటువంటి అనేక మంది ప్రజలు సుమారుగా 3000 మంది ఆ దినాన్ని బాప్తిసం పొందారు. అర్ధరాత్రి మరి చెరసాలలో ఉండి పౌలు సీలలు పాటలు పాడి స్తుతించినప్పుడు ఏమండి, ఆ చెరసాల అధిపతి ఆ రాత్రే బాప్తిసం పొందిన సందర్భం మనం చూస్తుంటాం. దేవుని సంకల్పం ఇది బాప్తిసం అనేది. మేము ఒక్కటే బాప్తిసం, మరొకటి లేదండి. ఆ దేవుని సంకల్పమైన బాప్తిసం మనం ఎప్పుడు కూడా వాయిదా వేయొద్దు. ఆలస్యంగా విధేయత చూపుటే అది అవిధేయత అవుతుంది. కనుక ఉదయకాల సమయంలో ఒకవేళ బాప్తిసం గురించి ఇంకా ఎవరికైనా సందేహాలు ఉంటాయి. దీనికి వాక్యం చెప్తుంది, అటువంటి సందేహాలు ఏమీ అవసరం లేదు. బాప్తిసం ఒక్కటే. నీటిలో ముంచబడతాం, పాపములకు చనిపోతాం, నీటిలో పైకి లేచినప్పుడు దేవుని కొరకు జీవిస్తున్నాం. అదే అసత్యాన్ని మనం గుర్తించి దేవుని ఒక నిబంధన చేసినప్పుడు తప్పకుండా ఈ బాప్తిసం అనుభవం అనేది మన జీవితంలో ఒక నూతన కార్యాన్ని ప్రారంభిస్తుంది. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక.
తల నుంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మీ గణనామానికి స్తోత్రాలు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయ కలుపు వేళ వేకువ లేచి మీ నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు నాయన పాలిబాక్సులై స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తున్నారు, ఆత్మీయ మేలు పొందుకుంటున్నారు. అటు రీతిలో మీరు నడిపిస్తున్న వందనాలు. తిరిగి నూతన దినంలో మరలా నీ దీనదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచ నలుమూలలా భారముతో ప్రయాసని పని జరిగిస్తున్నట్టుగా నీ సన్నిధి కాపుదల కాంతి వార్త వంశమని వేడుకుంటున్నాను. నాయన వారి సంఘము, వారి పరిచర్య, వారి కుటుంబాన్ని మీ ఆత్మజత నింపి నడిపించి కృపలు వర్ధిల్లింపచ్చని నీకు స్తోత్రాలు. అధికారులు, నాయకులు, మరి పరిపాలకుల కొరకు వందనాలు చెల్లిస్తూ నాయన రానున్న దినాల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని, నాయకులను ఏర్పాటు చేసి వారి ద్వారా మంచి పరిపాలన ప్రజలకు అందించండి. ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. నిశ్చితమైతే మరింతగా దీవించి కృపలు భద్రపరచడం ప్రార్థన చేస్తున్నాను. విద్యాశాఖ, వైద్యశాఖ, నాయన ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగంలో విద్యాశాఖ, వైద్యశాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత నడిపించబడుతూ నాయన ఉంటుండగా నీ సన్నిధి వార్త ఉంచినందుకు వందనాలు. మరింత క్షేమం దయచేయని నడిపించండి. నిరుద్యోగ యువకులకు మార్గము సరళం చేసి నడిపించి కృపలో భద్రపరచండి. నాయన రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగ చేయండి, నష్టం అంతటిని దూరపరచండి. అదేవిధంగా నా తండ్రి మరి చిన్నబిడ్డలు యవనస్తులు, వృద్ధాప్య వారికి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది దయచేయండి, క్షేమం దయచేయండి. అనారోగ్యంతో బాధపడిన బిడ్డలు అనేక మంది యేసునామములో వారికి స్వస్థత కావాలి, సహాయం అనుగ్రహించండి. నాయన ఇదిగో తొట్టలిపోతే యవనస్తులు వాక్యం చేత పట్టుకోండి. సత్యం అనుసరించక అసత్యం పడుతున్న అనేక మంది సత్యము నీవని గ్రహించే కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు. మార్గము సరళం చేయండి. గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తల బిడ్డలకు క్షేమం దయచేయండి. నాయన విరిగిన, నలిగిన, వేసారైన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నాను. నాయన వారు మరి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి నాయన మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ఉన్నారు. వారందరినీ విడిపించండి. శ్రమలు, సమస్యలు, ఇరుకుల ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామములో వారి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను. మరి ఈ దిన ప్రయాణం కొరకు వందనా చెల్లిస్తూ నాయన నీ దీనదాసులు ఎక్కడికి వెళ్ళబోతున్నారు, ప్రయాణం మీద క్షేమం దయచేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయన పనిపాట్లకు, ఆయన కూలి పనులకు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, ఇంకా ప్రతి ప్రయాణంలో ప్రతి వాహనాన్ని మీ స్వాధీనం ఉంచుకుని కృపల భద్రపరచం వేడుకుంటున్నాను. నాయన నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఇచ్చిన దయాగ్రేయను దీవించి ఆశీర్వదించండి, కృపలు భద్రపరచండి. వివాహ దినము జరుపుకున్న బిడ్డలు పరిణామ జీవితంలో ఆశీర్వాదాలు కుమరించండి, మెండుగా దయచేయండి. అది పితరులను జ్ఞాపకం చేసుకున్నారని ఆదరణ ఓదార్పు దయచేయండి. ఈ దినమంతా రేఖలు దాచి కృపలో భద్రపరిచి క్షేమం దయచేసి మహిమ కొనపండి. యేసునామని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.